అమ్మ, నేను స్కూల్కి వెళ్ళను. క్లాస్లో అందరికన్నా తక్కువ మార్కులు నాకే వస్తున్నాయి అన్ని సబ్జెక్టులు.
ఏంటి, స్కూల్కి పోవా? అందరికన్నా నీకే తక్కువ మార్కులు వస్తున్నాయా? వసే పిచ్చిదానా, నీలాగే ఇందిరాగాంధీ కూడా తక్కువ మార్కులు వస్తున్నాయంటూ బాధపడినప్పుడు వాళ్ళ నాన్న ఏం చెప్పినాడు తెలుసా?
ఏం చెప్పాడు?
అందరికన్నా ఒక గంట ఎక్కువ చదవమని చెప్పాడు. తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్లో తనే ఫస్ట్, తర్వాత మన దేశానికి ప్రధానమంత్రి కూడా అయింది. నువ్వు కూడా అంతే, ఒక గంట ఎక్కువ చదువు, నెక్స్ట్ ఎగ్జామ్స్లో నీకే ఎక్కువ మార్కులు రావాలి, సరేనా?
సరే అమ్మా.
నీలాంటి ఆడవాళ్లే వీరనారి ఝాన్సీరాణి లక్ష్మీబాయి, రుద్రమ్మదేవి ఎందరితో యుద్ధం చేసి ఈరోజు చరిత్రలో నిలిచిపోయారు. ఇంకెప్పుడు బాధపడకు, వెళ్ళు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
తను, నువ్వెందుకు నిన్న స్కూల్కి రాలేదు?
నువ్వు లేక మాకు స్కూల్లో ఎంత బోర్ కొట్టిందో తెలుసా?
మా నాన్న స్కూల్ ఫీజు కట్టలేదు.
ఎందుకు కట్టలేదు?
మా నాన్నకి నెల రోజుల నుంచి ఆరోగ్యం రాలేదు, అందుకే ఆ పనికి పోలేదు. ఏ కృష్ణ, తను వాళ్ళ నాన్న కోలుకునే చేయి దేవుడా.
తను కూడా తొందరగా స్కూల్కి వచ్చాడు చూడు కృష్ణ.
తను, పూజ, మేమిద్దరం టూర్కి పోతున్నాం సమ్మర్ హాలిడేస్లో. ఎక్కడికి? ఎక్కడికి వెళ్తున్నారు?
మురుడేశ్వర, ఉడుపి, ధర్మస్థలం.
అక్కడి నుంచి కార్లో ఊటీ కూడా వెళ్తున్నాం.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. ఎందుకు?
మా దగ్గర డబ్బులు లేవు.
మా పిల్లలతో పాటు మిమ్మల్ని కూడా పిలుచుకోపోతాము, బాధపడకండి, సరేనా?
అమ్మా, నిజమా?
అవును సమ్ము.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మెగా, నువ్వు ఇక్కడున్నావా? నీకోసం ఎన్ని చోట్ల వెతికామో తెలుసా?
ఎందుకే డల్లుగున్నావు? ఏమైంది?
ఈ రోజు నుంచి హాలిడేస్ కదా, రేపు మీరిద్దరూ ఊరికి వెళ్తున్నారు.
రేపటి నుంచి నాతో ఆడుకోవడానికి మీరు ఉండారుగా.
అవును మెగా, మేము కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాం.
నువ్వు కూడా మీ అవ్వ వాళ్ళ ఊరికి వెళ్ళొచ్చుగా. మా అమ్మ నాన్నకు చాలా పని ఉంది, అందుకే వెళ్ళట్లేదు. అయ్యో అవునా?
Don't worry Megha, నేనున్నాగా. అవును మేఘా, పూజ కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటుంది. ఇంతకు ముందు నాతో చెప్పింది. మేఘా, నేను నీతోనే ఉంటా, నీతోనే ఆడుకున్నా, సరేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సన్నిధి, ఎందుకు మాతో మధ్యాహ్నం ఆడుకోవడానికి రాలేదు? అవును, సమ్ము ఎందుకు 3 రోజుల నుంచి స్కూల్కి రాలేదు? ఏమైంది?
సమ్ముకు వడదెబ్బ తగిలింది. 3 డేస్ నుంచి ఫుల్ ఫీవర్.
అవునా? అయ్యో, మరి హాస్పిటల్ వెళ్ళలేదా?
వెళ్ళింది, అయినా కూడా తగ్గలేదు. అదిగో సమ్ము వస్తాంది.
సమ్ము, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? కొంచెం మేలు నందు. ఎలా వచ్చింది నీకు వడదెబ్బ? మన స్కూల్లో టీచర్ చెప్పింది కదా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఎండలో ఎవరు ఆడుకోవద్దని. కానీ నేనే వినలే. మరియు డాక్టర్ ఏమన్నారు? 2 డేస్ లో తగ్గుతుంది, స్కూల్ కి వెళ్ళొచ్చు అన్నారు.
అవునా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.